Nagar Kurnool municipality పరిధిలో గగ్గలపల్లి సమీపంలో గల జిల్లా ఆర్టీఏ కార్యాలయం వద్ద ఉన్న జిరాక్స్ సెంటర్లు, ఇతరత్ర దుకాణాల సమీపంలో ఓ నాగుపాము నిత్యం తిరుగుతుండటంతో కార్యాలయానికి వస్తున్న ప్రజలు చూసి భయభ్రాంతులకు గురై ఆందోళన చెందుతున్నారని కార్యాలయ సిబ్బంది స్నేక్ క్యాచర్ తెప్ప వంశీకి సమాచారం ఇవ్వడంతో అతను వచ్చి ఆ పామును పట్టుకుని సురక్షితంగా అడవిలో వదిలిపెట్టారు. అంతకన్నా ముందు ఇదే నెల ఎనిమిదవ తారీఖు రోజున పట్టణంలోని పాత రవితేజ జూనియర్ కాలేజీ వెనుక భాగంలో గల ఓ ఇంట్లోకి పాము చొరబడ్డిందని సమాచారం ఇచ్చిన ఇంటి ఓనర్ వెంటనే స్పందించి పాముని పట్టుకుంటున్న సమయంలోనే నాగర్ కర్నూలు కలెక్టర్ ఆవరణలో గల పూల మొక్కలలో రెండు రజెల్స్ వైపర్ పాములు కలకలం రేపాయి. కలెక్టరేట్ భవన ప్రాంగణంలో పచ్చదనం కోసం ఏర్పాటు చేసిన మొక్కల మధ్య రెండు పాములను గుర్తించి కలెక్టర్ కార్యాలయ సిబ్బంది స్నేక్ క్యాచర్ తెప్ప వంశీకి సమాచారం అందించడంతో వెంటనే అతను అక్కడికి చేరుకొని రెండు పాములను పట్టుకున్నాడు. అప్పటి వరకు అందరూ కొండ చిలువగా భావించిన అవి రజెల్స్ వైపర్ అనే జాతికి చెందిన విషపూరితమైన పాములని స్నేక్ క్యాచర్ వంశీ తెలిపారు. అనంతరం పట్టుకున్న పామును ప్లాస్టిక్ డబ్బాలలో బంధించి సురక్షితంగా బుద్ధారం గండి అడవిలో వాటిని వదిలిపెట్టారు. ఈ సందర్భంగా స్నేక్ క్యాచర్ తెప్ప వంశీ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో రజెల్స్ వైపర్ జాతికి చెందిన పాములు రోజు రోజుకి ఉత్పత్తి చెందుతూ ఎక్కువగా వాటి మనుగడ సాధిస్తున్నాయని, ఇవి అనేక ప్రాంతాలలో నిత్యం కనిపిస్తున్నాయని, ఇంతకు ముందే మరొక ఇదే జాతికి చెందిన పామును హౌసింగ్ బోర్డు కాలనీ రవితేజ పాఠశాల వెనుక భాగంలో శరత్ బాబు అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడిన పామును కూడా పట్టుకోవడం జరిగిందని వంశీ తెలిపాడు. నాగర్ కర్నూలు పట్టణంలో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు ఇలాంటి పాములు కనిపిస్తే వాటికి హాని కలిగించకుండా తమ నెంబర్కు సమాచారం అందిస్తే వాటిని పట్టుకొని సురక్షితమైన అటవీ ప్రాంతాలలో వదిలిపెట్టడం జరుగుతుందని వంశీ వివరించారు.
కడుపులో ఏమైనా ఉందా?
హలో,
దానికి ఇట్లా ఆడిపియాలంట.
ఎందుకు వద్దా?
అది చూడు ఎట్లా ఆట ఆడుతుంది, ఎట్లా ఆట ఆడిస్తుంది అది.
ఎందుకు వద్దా?
అవునా?
ఒక చేత్తో ఇట్లా అంటే ఆట ఆడుతుంది అది.
దానికి కొంచెం గ్యాప్ ఇయ్యాలి దాన్ని.
సూపర్ అన్న.
Wow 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 wow. అసలు ఆట అంటే ఇది.
అది పట్టుకోనా?
ఆగు ఆగు, ఆయన
అది దానికి కొద్దిగా మంచిగా ఆట ఆడిస్తుంది.
ఒకటి వాటర్ బాటిల్ ఉందా?
వాటర్ బాటిల్ అంటే
వాటర్ బాటిల్ అంటే
వాటర్ వాటర్
వాటర్ బాటిల్ వెనక ఉంది.
అన్నా, ఒకసారి లేపావా? ఆట ఆడి
సర్కస్ చేస్తాడు ఆయన. పట్టుబడికి వచ్చి పట్టుబడి లేపు నీకు నీకు నేను చేస్తావు.
ఏం పేరు పేరు?
చేసేవాళ్ళ చేపలకే వస్తుంది.
నెక్స్ట్ గురి రాయి
వాటర్ ఏంటంటే ఇక్కడ వాటర్
తెచ్చిరానా?
అన్న ఇగో వాటర్ ఇగో.
తెచ్చి వాడు తెచ్చి బాటిల్ వేస్ట్ చేసిన వల్ల కానీ
కానీ కాని పడు, బాటిల్ గురించి ఏముంది, టెన్షన్ ఏం లేదు.
బండి పెట్టుకోరా లోపల. ఏ నువ్వు ఎక్కువే నీ పోసుకో
కాదు, బాటిల్ వేస్ట్ అయిపోతుంది.
జర మళ్ళీ బండి.
ఏ పోతే పోయి పది రూపాయలు అయిపోతుంది.
పది రూపాయల బాటిల్ దొరకదా? బాటిల్
ఆగు, లోపల కడుపు కడుపులో ఏదో తీసుకున్నారు, ఆగు కొంచెం ఆగండి.
ఏంది ఏదో ఉంటుంది మొత్తం మీద, ఉంటుంది కాదు.
పోవాలి బయటికి.
ఇక్కడ పడతానా చూసి చూపెట్టండి, పడతానా
పోతుంది, ఆగు బయట.
దీని
వాటర్ బ్రదర్, ఈ బాటిల్ తీసుకుంటావా?
పారు ఆయనకి లేదు.
ఏ ఓని తీయనా పోనీ బాటిల్ పోతే
ఏ నువ్వెందుకు వచ్చిన?
దానికోసం.
ఏ డిస్టర్బ్ చేయకండి ఏం అట్లా
బాబా బాబా
బీర్ అన్న తీసుకో కేశవ్ ఒకటి.
బాడిపిస్తే గేటు
కేశవ్ మీ ఫ్రెండ్ ఒకటి తీసుకోకు, దానికి ఫుల్ బాటిల్ తాగుతున్నాడు అడుగు.
రెండు రెండు కావాలి రో. ఏ ఊకండి, సైలెంట్ ఉన్నాడే.
ఏ ఆట ఆడుతున్నా మీరు ఏమి?
ఏమో డిస్టర్బ్, మీరు డిస్టర్బ్ చేయకండి, డిస్టర్బ్ చేస్తే అది
చెప్తున్నా చెప్తున్నా.
చాలా బయటకు పోవాలి అది కదా.
ఏమో మొత్తం మీద ఎందుకో కానీ నీళ్ళు దాపనికి ప్రయత్నం చేస్తుంది.
చల్లబడ్డది, కోపంతో
అలా అరసమానం అరసమండి పారుంది, అరసమండి పారు తన్ని కూడా పిక్కిది.
కొంచెం మాట ఇప్పుడు దానికి డెబ్బై అన్న ట్యాప్ ఓపెన్ చేయి.
పెద్ద డబ్బా
నేను ఇచ్చిన డెబ్బై.
ఆయన ఇచ్చిన డబ్బా అడిగా.
ఇక్కడ ఇంకెళ్ళి చెయ్యి. అరే వాటర్ తీసి వాటర్.
పోనీ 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 పోనీ, ఆయన్నే కింద వచ్చింది.
దానికి
హలో
పట్టుకోవడం కూడా ధైర్యం కావాలి నాయన. మళ్ళా
ఓకే ఓకేలే. కేశవ్ అని
క్యాప్ క్యాప్ వేయండి.
వస్తున్నా, అయిపోయింది.
ఏం సమాధానం కానీ దానికి ఏమన్నా
అది బాగున్నది.
ఆయన చెప్తాను. అవును, దానికి గాలి ఎట్లా ఆడుతుంది మళ్ళీ?
బొర్ర బొర్ర వేస్తాడు, బొర్ర వేస్తాడు.
బయటికి రానికి ట్రై చేస్తున్నాను.
చిన్న ఏసీ పెట్టిద్దాం.
మామూలు ధైర్యం కాదు అది పట్టుకోవడం అంటే.
కాదు, ఆయనతో ఆయన అంచుకోనికే భయం అవుతుంది.
సూపర్.
ఏ కేశవ్.
సూపర్ అన్న, గుడ్ అన్న, గుడ్ గుడ్.
మధ్యలో చేస్తారు ఇక.
ఇది ప్లే చేసినాను.
ఇది నడుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో మిస్టర్ స్నేక్ క్యాచర్కి మరో కాల్ అందింది. నాగర్ కర్నూలు జిల్లా పాత రవితేజ కాలేజ్ బ్యాక్ సైడ్ ఒక రసల్స్ వైపర్ వచ్చిందని చెప్పి మనకు సమాచారం ఇచ్చారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఈ రసల్స్ వైపర్ కనిపించింది. అది రెస్క్యూ చేసామో లేదో వెంటనే మన నాగర్ కర్నూలు కలెక్టర్ ఆఫీస్లో సి సెక్షన్ దగ్గర రసల్స్ వైపర్ వచ్చాయని చెప్పి మనకు సమాచారం ఇచ్చారు. అక్కడికి వెళ్ళి చూస్తే మేల్ ఆర్ ఫీమేల్ రెండు మీటింగ్ టైంలో ఉన్నాయి. చాలా కోపం మీద ఉన్నాయి ఈ స్నేక్స్. చాలా జాగ్రత్తగా పట్టి తీసుకొచ్చాము. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి పాములు ఎవరికైనా కరిచినప్పుడు ఖచ్చితంగా దగ్గరపాటులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చికిత్స పొందాలని కోరుతున్నాను. ఎందుకంటే గతంలో మనకు దగ్గరపాటులో ఈ హాస్పిటల్ లేక అటువంటి సదుపాయాలు లేకున్నాయి కాబట్టి అప్పుడు ఇది నాటు వైద్యాలని చెప్పి అలానే మంత్రాలని చెప్పి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర హాస్పిటల్ సదుపాయం ఉంది కాబట్టి దగ్గరలో పాటులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చికిత్స పొందాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి వదిలిపెడదాం, ఎలా వెళ్తుందో చూద్దాం. ఇంకా సార్లకు ఎప్పుడప్పుడు ఒకటిసారి ఇచ్చి పెడదాం మొత్తం సార్లకి.